Welcome to Mega nine T V. Balayya speed మామూలుగా లేదు, అన్స్టాపబుల్ అంటూ ఆయన దూసుకెళ్తున్నారు. ఆ మధ్య ఒక హిట్ తర్వాత ఫ్లాప్ అనే విధంగా సాగిన బాలయ్య కెరీర్ ఇప్పుడు వరుస బ్లాక్ బస్టర్స్ తో యమ స్పీడుగా ఉంది. సంక్రాంతికి డాకు మహారాజ్ అంటూ వచ్చిన బాలయ్య కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ని సొంతం చేసుకున్నారు. ఈ మూవీ తర్వాత బాలయ్య చేస్తున్న మూవీ akhanda two. ఇదిలా ఉంటే బాలయ్య రూట్ మార్చాడని తెలిసింది. ఇంతకీ బాలయ్య ప్లాన్ ఏంటి? బాలయ్య బోయపాటి కాంబోలో రూపొందుతున్న లేటెస్ట్ మూవీ akhanda two. వీరిద్దరూ కలిసి సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు చేశారు. ఈ మూడు సినిమాలు ఒకదాన్ని మించి మరొకటి బ్లాక్ బస్టర్స్ సాధించడంతో తాజాగా చేస్తున్న akhanda two పై ఎక్స్పెక్టేషన్స్ ఓ రేంజ్ లో ఉన్నాయి. ఇటీవల కుంభమేళాలో కీలక సన్నివేశాలను చిత్రీకరించారు బోయపాటి. త్వరలో ఈ మూవీ షూట్లో బాలయ్య జాయిన్ కానున్నారు. అయితే ఇప్పటి వరకు బాలయ్య సినిమాలు తెలుగుకే పరిమితమయ్యేలా రూపొందించారు. అలాగే రిలీజ్ కూడా చేశారు. ఇప్పుడు రూట్ మార్చి పాన్ ఇండియా సినిమాలు చేయాలని డిసైడ్ అయ్యారట. అందుకే akhanda two మూవీని భారీ పాన్ ఇండియా మూవీగా రూపొందిస్తున్నారు. akhanda two తర్వాత వరుసగా పాన్ ఇండియా సినిమాలు చేయాలి అనుకుంటున్నారట బాలయ్య. డాకు మహారాజ్ అంటూ సక్సెస్ సాధించిన బాబీతో బాలయ్య మరో సినిమా చేయనున్నారు. ఈ సినిమా కూడా పాన్ ఇండియా మూవీగానే ప్లాన్ చేస్తున్నారట. ఈ విషయాన్ని స్వయంగా బాబీ డాకు మహారాజ్ విజయోత్సవంలో అనంతపురంలో అనౌన్స్ చేశారు. తన దగ్గరకు కథ చెప్పడానికి ఎవరు వచ్చినా పాన్ ఇండియా స్టోరీ అయితేనే చెప్పమంటున్నాడట బాలయ్య. మరి ఇక నుంచి బాలయ్య పాన్ ఇండియా రేంజ్ లో ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తాడేమో చూడాలి.